అవునన్నయ్య, నేను దీనికి డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నాను. నా జీవితంలోకి వచ్చిన నా పెళ్ళం అనే దరిద్రాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను. నా భార్యకి విడాకులు ఇచ్చి నేను మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అనామిక అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక రాజు వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ దగ్గరకు వచ్చి, ఏంటి కళ్యాణ్, ఏం నువ్వు చేస్తున్న పని అని అంటే, అవునమ్మా, నీ కోడలనే దరిద్రాన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నేను డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నాను. కోర్టు నుంచి డైవర్స్ తీసుకోవాలని నేను ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నాను అని అయితే అంటూ ఉంటాడు. తిను చేసిన పనులకి నాకు ఇప్పటికే పిచ్చెక్కిపోతుంది. ఇంకా తిను ఇలానే ఉంటే నేను పిచ్చివాడిని అయిపోయి రోడ్ల మీద తిరుగుతానేమో, అదేదో జరగకముందే నేను ఈ విడాకులు తీసుకుంటాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అనామిక ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంట్రా మీరు చేస్తే మీ ఇద్దరికి పడట్లేదని మాకు తెలిసింది, మేము సర్ది చెప్తామని చెప్పాము కదా, మళ్ళీ మీరు నువ్వెందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని ప్రకాశం అనగానే, లేదు నాన్న, మీరు ఎంత సర్ది చెప్పినా ఈ మనిషి ఇది మనిషి అయితే బాగుండు, మనిషి కాదు తినకి చెప్పినా వేస్టే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ధాన్యలక్ష్మి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంట్రా కళ్యాణ్, ఏంటి నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు అని అంటే, అవునమ్మా, నేనైతే దీని నుంచి విడాకులే కోరుకుంటున్నాను, ఇంకేమి నేను చేయట్లేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక, అసలు నువ్వు తప్పు చేసి నాకు విడాకులు ఇస్తానంటావేంటి, నువ్వు అప్పుతో తిరిగి అడ్డంగా లాడ్జిలో దొరికిపోయి ఇప్పుడు నాకు విడాకులు ఇస్తానంటున్నావేంటి, ఫస్ట్ నువ్వు తప్పు చేయడం ఆపేసి నన్ను నిలదీయు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. నువ్వు గట్టిగా అరిస్తే మాత్రం తప్పు ఒప్పు అయిపోతుంది అనుకుంటున్నావా ఏంటి, నువ్వు చేసింది తప్పే కదా అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక అని చెప్పి కళ్యాణ్ అప్పు అనామిక మీదకి చేయి లేపుతూ ఉంటాడు. చేయి ఎత్తితే మాత్రం తప్పు ఒప్పు అయిపోతుందా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అనామిక.